Ram Talk తిరిగి స్వాగతం. నిన్న srinagar లోక్సభకి ఎన్నిక జరిగింది. అద్భుతం. నా దృష్టిలో క్యాండిడేట్ ఎవరు గెలుస్తారో పక్కన పెట్టండి. ఇది ఎందుకనంటే ఇది లోక్సభ ఎన్నిక కాదండి, భారత్ పాకిస్తాన్ యుద్ధం కన్నా పెద్దది నా దృష్టిలో. ఎందుకనంటే పాకిస్తాను భారత్ అసలు ఎన్నిక జరగకూడదని, ప్రజలు ఓట్లేయరని, కాశ్మీరీలు ఈరోజు భారత్ను దురాక్రమణదారుగా చూస్తున్నారని ఇలా వాళ్ళ పత్రికలు చూస్తే మీకు అర్థమవుతుంది. వాళ్ళ ప్రచారం అంతా ఇంత కాదు. కానీ నిన్న పోలింగ్ ఎంత సంతోషంగా ఉందంటే గత 3 దశాబ్దాల్లో ఎప్పుడూ లేనంత రికార్డు పోలింగ్ నిన్న srinagar లోక్సభకు జరిగింది. గత 3 దశాబ్దాల్లో. అక్కడ దాకెందుకండి, మొన్న 2019 లోక్సభకు ఎంత తెలుసా? 14% srinagarలో ఫరూక్ అబ్దుల్లా గెలిచేది అట్లనే. అంతకుముందు ఉప ఎన్నిక జరిగింది 2014-19 మధ్యలో ఒక ఉప ఎన్నిక జరిగింది. అప్పుడు ఫరూక్ అబ్దుల్లా పోటీ చేశారు. అప్పుడు ఎంత తెలుసా? 7% ఓటు పర్సంటేజ్. దాంతో లోక్సభలో కూర్చొని ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. ఈసారి రాత్రికి నాకు తెలిసేటప్పటికీ 38%. నేను అనుకోవటం ఫైనల్ ఫిగర్స్ వచ్చేటప్పటికి అది 40% అవుతుంది. సో 14% ఎక్కడ, 7% ఎక్కడ, 40% ఎక్కడ? ప్రజలు గట్టి జవాబు చెప్పినట్టా కాదా? ఒక్కసారి మీరు, నేను పాత లెక్కలు కూడా మొత్తం ఇచ్చాను. ఏది 1996 నుంచి 2019 వరకు కూడా చూస్తేనే అర్థమవుతుంది. 40% అనేది గ్రాండ్ సక్సెస్ కింద అర్థమవుతుంది srinagarలో. ఇంకొక విశేషం ఏంటంటే అదివరకు అసలు పోల్ కాని స్టేషన్లు చాలా ఉండేవి. వాళ్ళు బంద్ పెట్టి అసలు ఒక్క ఓటు కూడా పడని పోలింగ్ స్టేషన్స్ చాలా ఎక్కువ ఉండేవి. కానీ ఈసారి ఒక్క పోలింగ్ స్టేషన్ కూడా అలా లేదు, ఒక్క పోలీస్ స్టేషన్ కూడా లేదు. ఎలా జరిగింది ఎన్నిక, అరేంజ్మెంట్స్ ఎలా జరిగినాయి అని చూస్తే మొత్తం దీనికి 5 జిల్లాలండి. srinagar, గందర్బల్, బద్గాం, పుల్వామా, షోపియాన్. అంటే పూర్తి జిల్లాలు కాకపోయినా అందుట్లో కొన్ని కొన్ని. సో ఇక్కడ 2135 పోలింగ్ స్టేషన్లు పెట్టారు. అన్ని పోలింగ్ స్టేషన్స్కి సీసీటీవీతో అనుబంధం చేశారు. అది విశేషం. సో కాబట్టి మోర్ ట్రాన్స్పరెంట్, ఎవరైనా చూసుకోవచ్చు ఎన్నిక ఎట్లా జరిగిందనే దానికి సీసీటీవీనే నిదర్శనం.
8,500 మంది పోలింగ్ సిబ్బంది, 17,000 భద్రతా దళ సిబ్బంది. సో ఒక్క చెదురుమదురు సంఘటన కూడా జరగకుండా అద్భుతంగా ప్రశాంతంగా srinagar పోలింగ్ జరిగింది. బయట ఉన్నటువంటి కాశ్మీరీ పండిట్లకు కూడా 28 ప్రత్యేక పోలింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేశారు కాశ్మీరీ పండిట్లకి. అందులో 23 జమ్మూలో, 1 ఉద్దంపూర్లో, 4 ఢిల్లీలో. వాళ్ళు కూడా ఓటేశారు. సరే, కొంతమంది కోట్లు రాలేదు అని అంటున్నారు. అవన్నీ మనకు మిగతా దేశంలో కూడా ఉండే ప్రాబ్లమే కదా ఇది. మొత్తం మీద వాళ్ళు అక్కడ కూడా ఓటేశారు. ఇంకొక విశేషం ఏంటంటే srinagar గురించి తెలుసుకోవాల్సింది, ఫస్ట్ టైం ఓటర్స్ చాలా చాలా ఎంతూసియాస్టిక్గా వేశారండి. ఎవరు ఊహించని పద్ధతిలో వేశారు. ఎక్కడ దాకా వెళ్ళిందంటే చివరికి పీడీపీ క్యాండిడేట్ అహ్మద్ పర్రా కొద్ది యూత్ జనంలో బాగా కలిసిపోయేటువంటి వ్యక్తి, ఆయన ఏమి ప్రకటన ఇచ్చాడంటే నిన్న అందరూ ఆశ్చర్యపోయారు. గత 5 సంవత్సరాల్లో srinagarలో, కాశ్మీర్లో హింస తగ్గింది. నేను పీడీపీ మహబూబా ముఫ్తీ పార్టీ యొక్క క్యాండిడేట్ ఇచ్చాడు, srinagar క్యాండిడేట్. మరి అఫ్కోర్స్ అది పార్టీ లైన్కి భిన్నం, రేపొద్దున ఏం జరుగుతుందో తెలియదు. కానీ నిన్న అంటే అక్కడ దాకా కూడా నిజాన్ని ఒప్పుకోవాల్సిన పరిస్థితులు వచ్చినాయి అన్నమాట. ఇవాళ కాంట్రాస్ట్ ఏంటంటే ఒకవైపు ఏమో ఇంత అద్భుతంగా కాశ్మీర్లో ఎన్నిక పండగ వాతావరణంలో ఉత్సాహంగా జరుపుకుంటుంటే, పక్కనున్న బోర్డర్ అవతల ఉన్న ఆక్రమిత కాశ్మీర్లో 4 రోజుల నుంచి జనం ఆందోళనలు, కర్ఫ్యూలు, గొడవలు విపరీతంగా నడుస్తున్నాయి. తేడా చూడండి, అసలు కాంట్రాస్ట్ చూడండి, దానికి దీనికి ఎంత తేడా ఉందో చూడండి. ఎందుకంటే భారత్ అభివృద్ధి దశగా ముందుకెళ్తా ఉంటే ఐఐటీలు, ఐఐఎంలు, మెడికల్ కాలేజీలు, నర్సరీ కాలేజీలు ఒక్కటేంటి మీకు అసలు చీకు చింత లేదు ఎవడికి కూడా. ఎందుకంటే ఆయుష్మాన్ భారత్ ప్రతి పౌరుడికి వర్తిస్తుంది జమ్మూ కాశ్మీర్లో, దేశంలో ఎక్కడ వర్తించదు. మరి పక్కన బోర్డర్లో ఏం జరుగుతుంది? గోధుమ సబ్సిడీ కోసం దన్నుకుంటున్నారు. గోధుమ సబ్సిడీ కోసం, గోధుమ పిండి. అది తేడా, అక్కడికి ఇక్కడికి అది తేడా. కాబట్టి ఇవాళ srinagar ఎన్నికల్లో ఏ అభ్యర్థి గెలుస్తాడనేది ప్రధానం కాదండి. srinagar పోలింగ్ తోటి భారత్ గెలిచింది, పాకిస్తాన్ ఓడింది. ప్రపంచం మొత్తం మీద భారత్ తలెత్తుక నిలబడేటువంటి పరిస్థితి srinagar ఎన్నిక తీసుకొచ్చింది. Hats off to the voters, hats off to Kashmiris.
ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.